Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికి అయితే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పింఛన్ కాస్త ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున భారీ అయితే aasara pension పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభావం చెప్పొచ్చు. కాబట్టి ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెన్షన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పబోతుంది. మొత్తానికి అయితే aasara పింఛన గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే aasara pension అయితే భారీగా అయితే పెంచి వృద్ధులకు వితంతువులకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున భారీగా అయితే పెంచి మరి కాసేపట్లో బ్యాంకులు జమ చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card ready చేసుకోండి. మనకైతే మరి కాసేపు డబ్బులు అయితే జమ చేస్తారు. అలానే మీ బ్యాంకు అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మరి కాసేపట్లో మనకైతే aasara pension సంబంధించి బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి అందరూ అయితే సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.